బాలు వాళ్ళ బామ్మగారు సత్యం ప్రభావతి దగ్గరికి వచ్చి మనోజ్ చేసిన తప్పుని కప్పిపుచ్చడానికి నువ్వు ఇంకొక తప్పు చేశావు. ఇప్పుడు ఇల్లు మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. ఇప్పుడు చూడు మీ ఇద్దరు మాట్లాడుకోకుండా ఎడముఖం పెడముఖం పెట్టుకున్నారు. అందుకే మీ ఇద్దరు ఇప్పుడు మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. ఇలా ఉండటం వల్ల ఇల్లు హార్మోని మొత్తం డిస్టర్బ్ అవుతుంది కదా. అందుకే మీరు ఎలాగైనా సరే కలిసి మళ్ళీ ఎదువట్లాగే ఉండండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యం మాత్రం నేను ఇదివరట్లాగే ఉండాలి అంటే తను మీనాకి సారీ చెప్పాలి, అలాగే నీకు కూడా క్షమాపణ చెప్పాలి, అలాగైతేనే నేను ఇదివరట్లాగా ఉండగలను, లేదంటే నేను అలా ఉండలేను అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే నేను మీ అమ్మగారికి సారీ చెప్పమంటే క్షమాపణ చెప్పమంటే చెప్తాను, కానీ ఇప్పుడు ఇగో ఈ మీనాకు మాత్రం నేను చెప్పలేను అని చెప్పేసి అయితే చాలా కోపంగా తన అంటూ తన తల దించేసుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే చూసావా దాని అహం ఎలా ఉందో అమ్మ, అందుకే నేను మాట్లాడకుండా ఉండేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా మాత్రం నాకు ఏమీ క్షమాపణ అడ చెప్పనవసరం లేదులేండి మావయ్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం మాత్రం లేదు మీనా, నిన్ను అవమానించింది, నీ పుట్టింటిని అవమానించింది, అలాంటి దాయి నీకు క్షమాపణ చెప్పాల్సిందే, అలా అయితేనే నేను ఇదివరట్లాగా ఉండగలను, లేదు అంటే లేదు అని చెప్పేసి అయితే చాలా కోపగించుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే నీకు క్షమాపణ చెప్తే అందులో తప్పేముంది, నువ్వు చేసింది తప్పే కదా అని చెప్పేసి అయితే శీలా ప్రభావతి దగ్గరికి వచ్చి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం మీరు ఎన్ని చెప్పినా సరే నేను దాని దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పేదే లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ప్రభావతి వైపు అలా చూస్తూ ఉండిపోతారు.